హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి మన వీడియోలో 2 రకాల ఊతప్పాలు తయారు చేసుకుందాము. ఇంట్లో ఉన్న ఇడ్లీ పిండితోనే హ్యాపీగా తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇక స్టార్ట్ చేద్దాం రండి. చక్కగా రుబ్బి పెట్టుకున్న ఇడ్లీ పిండి ఇదిగోండి. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది, మరీ పలచగా కాదు మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకుని పెట్టుకోవాలి. దీన్ని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 3 నుంచి 4 వరకు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము ఒక కప్పుడు వేసుకోవాలి. బాగా పండిన టమాటాలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి ఒక కప్పుడు. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి కొద్దిగా. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు దానిలో ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మొత్తం అన్నిటినీ కూడా బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, చక్కగా చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఈ ఊతప్పం అనేది. అంటే మొత్తం వెజిటేబుల్స్ మీకు ఇవే కాకుండా ఇంకా మీరు రకరకాల యాడ్ చేసుకోవచ్చు. బీన్స్, పీస్, మీకు ఏది నచ్చితే అది. పొయ్యి మీద పెనం పెట్టుకుని బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండి తీసుకొని ఇలాగా అట్టులో వేసుకోండి. మరీ పలుచగా వేసుకోవద్దు, ఊతప్పం అంటే కొంచెం దలసరిగానే ఉంటుంది. ఇప్పుడు అన్నీ కలిపి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా పైన ఇలా వేసేసుకొని ఇలా కొంచెంగా అద్దుకోండి, అట్ల పెనంతో కానీ ఇలా చేత్తో కానీ. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని కాల్చుకోవడం వల్ల అట్టు అనేది లోపల నుంచి చాలా చక్కగా కాలుతుందండి, పిండి పిండిగా లేకుండా. అది కొంచెం కాలిన తర్వాత మూత తీసుకుని దాన్ని మరలా తిరగేసుకోవాలి. మరలా తిరగేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే ఇది కూడా చక్కగా అటువైపు కూడా కాలుతుంది. ఇప్పుడు తిరగేసింది కూడా చక్కగా కాలిపోయింది మూత తీసుకొని చూసుకుంటే. సో దీన్ని ఒకసారి తిరగేసుకొని దానిపైన నేను కొద్దిగా కారం చల్లుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే హ్యాపీగా స్కిప్ చేసేసుకోవచ్చు. కారం వేసుకుంటే కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు హ్యాపీగా దీన్ని సర్వ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇంకో రకం ఊతప్పం చూద్దాం. ఈ కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండి ఉంది కదా, దానిలో ఒక కప్పుడు ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా క్యారెట్ తురుము, అలాగే టమాటా ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వీటన్నిటిని చక్కగా కలిపేసుకోండి. సేమ్ ముందుగా వేసుకున్న ఊతప్పానికి ఎలాగైతే వేసుకున్నామో సేమ్ అవే ఇంగ్రీడియంట్స్ దీనిలో కూడా వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే వాటికంటే కూడా ఈ ఊతప్పం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ హోటల్ స్టైల్లో లాగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని అది బాగా హీట్ అయిన తర్వాత 2 స్పూన్లు పిండిని తీసుకొని ఇలా అట్టులా వేసుకోవాలి. ఇది కూడా మరీ పలచగా వేసుకోవద్దు, కొంచెం దలసరిగానే వేసుకోవాలి.
తర్వాత చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్కి బదులు గీని కూడా వాడుకోవచ్చు. గీ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు దాన్ని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు వదిలేయండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే చక్కగా కాలింది. దాన్ని తిరగేసుకుని మరలా మూత పెట్టేసుకోండి. ఒక 3-4 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నారంటే అట్టు అనేది చాలా చక్కగా కాలిపోయింది. ఇదిగోండి చూసారా, చాలా చక్కగా ఉంది. చాలా బాగా ఊతప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మంచి శనగపిండి చట్నీతో కానీ మంచి అల్లం పచ్చడితో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. టాటా.